Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఒక కొత్త రకమైన పచ్చడి చేసి చూపిస్తానండి. నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు ఈ పచ్చడిని. తోటకూర వంకాయ కలిపి పచ్చడి చేసి చూపిస్తాను. అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా నచ్చుతుంది. మీ ఫ్యామిలీలో అందరూ మెచ్చుకుంటారు మిమ్మల్ని, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ తోటకూర వంకాయ కలిపి పచ్చడి చేసుకోవడానికి ఫస్ట్ తోటకూరని నీట్గా కడిగి పెట్టుకోండి. ఎంత తీసుకుంటారంటే మీడియం సైజు ఒక కట్ట తీసుకున్నానండి నేను. ఒకవేళ చిన్న కట్టలు అయితే ఒక రెండు కట్టలు తీసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా కడిగి వడగిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే నాలుగు మీడియం సైజు వంకాయలు తీసుకున్నాను, మూడు టమాటాలు తీసుకున్నాను. వంకాయలు నేను ఈ కలర్లో ఉన్నవి తీసుకున్నాను, మీరు ఏ కలర్ వంకాయలైనా వాడుకోవచ్చు. వీటిని కూడా నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వంకాయలనైతే నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ఇలా ఉప్పు నీటిలో వేసి పెట్టుకుంటే ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు బాండిల్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, పచ్చడి లైట్గా చేదనిపిస్తుంది. మనకు ఆ ఫ్లేవరు టేస్ట్ కోసం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఫస్ట్ వీటిలన్నింటినీ దోరగా వేయించుకోండి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా వేసుకొని వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగిపోతాయండి, అందుకని లాస్ట్లో వేసి వేయించుకోండి. ఒకవేళ మీకు నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, కానీ నువ్వులు వేస్తే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి నేను ఇక్కడ ఒక పదిహేను పచ్చిమిర్చి దాకా తీసుకున్నానండి. ఇలా తుంచి వేసుకుంటే మనకు ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. పచ్చిమిర్చి మీరు ఎంత కారం తినగలరో అన్ని తీసుకోవాలి. కొద్దిగా పచ్చడి కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను నేను. మీకు ఇన్ని వద్దనుకుంటే తగ్గించి తీసుకోండి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి వేగాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు తోటకూర వేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకునే తోటకూర మొత్తాన్ని వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. జస్ట్ మనకి ఆ తోటకూరలో పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లో వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలతో పాటు టమాటా ముక్కలు కూడా వేసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ముందుగానే ఉప్పు వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మెత్తబడి బాగా మగ్గుతాయి. దీంట్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసి మగ్గించేయండి. చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. టమాటా వేసాం కదా, ఇంక చింతపండు ఎందుకు అనుకోవద్దు. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మీడియం సైజు ఉసిరికాయ సైజు అంత చింతపండుని కొద్దిగా వేసుకోండి. ఈ చింతపండు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి మగ్గించేయాలి. ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోవాలి మనకి. అలా వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టండి. సన్న మంట మీద బాగా మగ్గుతాయి.
మధ్యలో ఒకటి రెండు సార్లు మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. మళ్ళీ నీళ్ళు ఏం పోయాల్సిన అవసరం లేదు. మనకి తోటకూర టమాటాలో నుంచి వచ్చే నీళ్ళతోటే బాగా మగ్గిపోతుందండి. ఎక్స్ట్రా నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు అడుగున మాడుతుంది అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని మగ్గించుకోండి, అంతే. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. వంకాయ ముక్కలు అన్నీ బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా, ఈ విధంగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీరు రోట్లో దంచుకోవాలన్నా కానీ పచ్చడిని రోట్లో దంచుకోవచ్చు. సేమ్ ఫస్ట్ నువ్వులు వీటిలన్నింటినీ రోట్లో దంచుకొని తర్వాత మిగతావన్నీ వేసుకొని అయినా దంచుకోవచ్చు. నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ తోటకూర, వంకాయ, టమాటా ఈ ముక్కలన్నింటిని దీంట్లో వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ వంకాయ ముక్కలు వేయించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఒక మూడు నాలుగు సార్లు మీరు పల్స్ ఇస్తే పచ్చడి ఈ విధంగా వచ్చేస్తుంది, రోట్లో దంచుకున్నట్లు వచ్చేస్తుందండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలా గ్రైండ్ చేసుకునే పచ్చడిని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసంగా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఈ ఆవాలు వేగేటప్పుడే దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ పచ్చడికి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇంగువ వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చపచ్చగా దంచి వేసుకొని వేయించుకోండి. ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత లాస్ట్గా కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకొని పోపు మొత్తం బాగా వేగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి. ఇలా మొత్తం కలిపేసుకున్నారంటే thotakura vankaya pachadi రెడీ. బా, ఎంత బాగుంటుందో టేస్ట్, నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు ఈ పచ్చడి కాంబినేషన్లో. వేడి వేడిగా అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి దట్టించి తినండి, బా అమృతంలా ఉంటుందండి, అంత బాగుంటుంది. తోటకూర వంకాయ కలిపి చేశారంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.